Yerravaram Bala Ugra Narasimha దేవస్థానంలో ఈ దూలగుట్ల మీరు ప్రధానంగా మీ కర్తవ్యం ఏంటి?
మా మా కర్తవ్యం ఏమిటని అడుగుతున్నారు.
ప్రతిదినము ప్రతిదినం మీ కర్తవ్యం.
స్వామివారు పిలుపుతో రావడం జరిగింది. నేను స్వామివారికి ప్రియ భక్తుడను. అంటే చిన్నప్పటి నుంచే నాకు మహిమలు చూపించారు. అమ్మవారి అనుగ్రహం కాలస్వరూపిణి శ్రీ వెంకటేశ్వర స్వామి దూలగుట్ట. నాకు ఏప్రిల్ పదహైదున స్వప్నంలో కనపడి నేను రావడం జరిగింది అని స్వప్నంలో కనపడి రమ్మని చెప్పారు స్వామి. స్వామి పిలుపుతో వచ్చాను, నేను వైకుంఠం వచ్చాను, నువ్వు రా అని పిలిచాడు.
Thank you.
అలా రావడం జరిగింది. ఇక్కడ నాకు వచ్చిన నెలకే స్వామివారు నువ్వు ఇక్కడే ఉండాలి, నీ సన్నిధి ఇదే, నువ్వు ఈ దూళ్ళ గుట్టకే సమర్థుడు కనుక ఇక్కడ ఆశీర్వాదం చేసుకో, మిగతా కథ నేను చూసుకుంటాను అని స్వామివారు ఈ దూళ్ళ గుట్టకు గురువుని చేసి సమస్త శక్తులనిచ్చి భయపడకు, బాధపడకు, ఈ దూళ్ళ గుట్టకు సమర్థుడు, నాకు పరిపూర్ణ విశ్వాసమైన వాడు, పిలిస్తే పలికేవాడు, అలా నేను నమ్మి పిలిపించుకున్నాను ఏడుకొండల నుంచి అను స్వామివారు ఇచ్చిన సర్టిఫికెట్తో స్వామివారు సేవలో ఆ ఏప్రిల్ పదహైదు నుంచి ఇప్పుడు జనవరి ఇరవై పదిహేను ఈ రోజుకు తొమ్మిది నెలలు పది నెలలు అయింది.
Cut cut.
స్వామివారి సేవలో అశేష ప్రపంచం వదిలి మన భారతదేశం వదిలి ఎనభై దేశాలు మన భారతదేశం వైపు చూస్తున్నాయి. అలా ప్రతి టీవీలోనూ మీ ఛానళ్ళ ద్వారా ప్రతి యూట్యూబ్ ఛానల్లోనూ ప్రతి టీవీ ఛానల్లోనూ రెస్పాన్సిబిలిటీ అశేషమైన భక్తులనిచ్చి ఎప్పుడూ ఇరవై నాలుగు గంటలు భక్తుల సంరక్షణలో భగవంతునికి భక్తునికి అనుసంధానం, స్వామివారు చెప్పిన పనులు దగ్గరగా ఉండి నడిపించరు. ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉదయం ఐదు గంటలు ఉదయం ఐదు గంటల నుంచి స్టార్ట్ అయినట్టు నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు స్వామివారి సేవలు ప్రతి నిత్యం తిరుపతి ఎర్రవర స్వామి.
Thank you thank you Swamy, very very thank you.
నమస్తే.